Audio Jungle. Audio Jungle.
June నుండి లాస్ట్ 80 డేస్గా మనం ఈ ఎన్నికలు ప్రకటన చేసిన రోజు 16th of March నుండి 6th June వరకు ఈ 80 డేస్ ఉంటున్న ప్రక్రియ నిన్నతో కంప్లీట్ అయింది. So model code of conduct was withdrawn from 6/6/2024. ఇప్పుడు ఒక చిన్న స్నాప్ షాట్ ఆఫ్ ఈ 80 రోజుల్లో ఏం జరిగింది అని ఒక చిన్న స్నాప్ షాట్లో చూస్తే మొత్తం మనకి ఆల్ 8 నియోజకవర్గంలో ఈ ఎన్నికలు సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడం జరిగింది. 13 మే పోలింగ్ కంప్లీట్ చేసేసి 4th of June polling complete చేసాం. 4th of June we have completed the counting as well. చిన్న చిన్న విషయం, చిన్న చిన్న వైలెన్సెస్ కాకుండా పెద్ద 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 ఎత్తున ఎక్కడ కూడా వైలెన్సెస్ లేకుండా సుమూగా free and fair elections conduct చేశాము. మనకి ఇప్పుడు టోటల్ ఓట్స్ ఓటర్ టర్న్అవుట్లో చూస్తే 2183 పోలింగ్ స్టేషన్స్లో టోటల్ నెంబర్ ఆఫ్ ఓటర్ సంఖ్య 18,22,470 మంది టోటల్ ఓటర్స్ ఉంటున్నప్పుడు దాంట్లో పోలింగ్ స్టేషన్స్లో 15,89,890 ఓట్లు మన పోలింగ్ స్టేషన్స్లో పోలైంది. పోస్టల్ బ్యాలెట్స్ ద్వారా బోత్ గవర్నమెంట్ అధికారులు ఆర్ ఎలక్షన్స్లో పనిచేసిన గవర్నమెంట్ అధికారులు ఆర్ అనధికారులు అండ్ సర్వీస్ ఓటర్స్, అంటే ఆర్మ్డ్ ఫోర్సెస్లో ఉన్న సర్వీస్ ఓటర్స్, ఈ వేరియస్ హోమ్ ఓటింగ్ ఇదన్నీ కూడా ఈ కలిపితే అసలు ఆల్ 8 నియోజకవర్గంలో 23,365 ఓట్స్ పోలైంది పోస్టల్ బ్యాలెట్స్ ద్వారా. సో ఇది రెండు కలిపితే total votes polled in the entire elections, both polling station as well as postal ballot ద్వారా చూస్తే 16,13,255 ఓట్స్ పోలైంది, which is 88.52%, 88.52% total votes పోలైనది మీ అందరికీ తెలుస్తుంది. ఇది రాష్ట్రంలోనే హైయెస్ట్ పర్సంటేజ్ ఆఫ్ పోలింగ్ ఉంటుంది. దీనిలో రెండు నియోజకవర్గం 90+ పర్సెంటేజ్ జరిగింది. ఒకటి Yerragondapalem 90.30% and Darsi 91.96% and SN Padu 88.48% total polling చేయడం జరిగింది. ఒంగోలు 87.05% and Kondepi 89.34%, Markapuram 88.96%, Giddalur 86.30%, Kanigiri 86.27%. So ఈ అన్నీ కూడా దాదాపుగా స్టేట్ లెవెల్లో హైయెస్ట్ పోలింగ్ జరిగిన నియోజకవర్గాలే. సో ఓవరాల్గా చాలా ఓటర్స్ కూడా చాలా ఇంట్రెస్ట్ చూపించేసి ఈ 13 May as well as postal బ్యాలెట్లో కూడా ఎక్కువ సంఖ్యలో ఓటు వేయడానికి రావడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ సంఖ్యలో చూస్తే మనం ఎన్ని టోటల్ ఆఫ్ పోస్టల్ బ్యాలెట్ ఇచ్చాము, ఎంతమంది వచ్చి పోల్ చేశారంటే దాదాపుగా 95% of employees of polled, చాలా ఆర్వంగా వచ్చేసి పోలింగ్ చేయడం జరిగింది. దీనికి ముఖ్యంగా జిల్లా లెవెల్లో వివిధ రంగాల్లో మనం తీసుకున్న చర్యలు, ఎస్పెషల్లీ స్వీప్ అనే కార్యక్రమం కింద ఓటర్ అవేర్నెస్ ప్రోగ్రామ్ చాలా ఎక్స్టెన్సివ్గా చేయడం జరిగింది. ఎస్పెషల్లీ వివిధ రంగాల్లో విమెన్కి సపరేట్గా టార్గెట్ చేశాం, యూత్కి సపరేట్గా టార్గెట్ చేశాం, then tribal areas, migrant workers, even third genders, senior citizens, వికలాంగులు, ఇన్ని రకరకాల కేటగిరీస్ అన్నీ కూడా టార్గెట్ చేసి వాళ్ళందరికీ కూడా అవగాహన సదస్సులు పెట్టడము, I mean వాళ్ళందరికీ కూడా సోషల్ మీడియా ద్వారా ప్లస్ అధికారుల ద్వారా ఆర్ వాళ్ళు పనిచేసిన బిజినెస్ ఇన్స్టిట్యూషన్స్ ద్వారా, స్కూల్స్ అండ్ కాలేజెస్ ద్వారా ఈ అన్ని ఛానల్స్ వాడుకొని వాళ్ళందరూ కూడా ప్రోత్సాహం చేసేసి వాళ్ళందరినీ ఓటు వేయడానికి తీసుకురావడం జరిగింది. సో ఖచ్చితంగా మనం పెట్టిన I mean hard వర్క్కి ఖచ్చితంగా ఫలితాలు కనపడినాయి. ఆల్మోస్ట్ 88.52% అంటే it's a very good percentage అని చెప్పగలుగుతాం. సో దీంట్లో ముఖ్యంగా పోస్టల్ బ్యాలెట్లో చూస్తే ఇన్వాలిడ్ ఓట్స్ లాస్ట్ ఇయర్ ఇయర్కి చూస్తే ఈ ఇయర్లో ఈ టోటల్ పోల్డ్ ఓట్స్ 28,058 ఓట్లు పోల్ అవుతాయి. దాంట్లో ఇన్వాలిడ్ ఓట్స్ 4,693. సో వచ్చేసి అరౌండ్ 60.72% ఓవరాల్గా ఇన్వాలిడ్ అయింది. వ్యాలిడ్ ఓట్స్ 23,365, which is around 83.28%. So ఇది రెండులో ఈ 16% ఇన్వాలిడ్ ఓట్స్లో కూడా చూస్తే almost 94% of invalid votes are from ETPB. అంటే మనకి ఎలక్ట్రానిక్లీ ట్రాన్స్ఫర్డ్ పోస్టల్ బ్యాలెట్ని ఆర్మ్డ్ ఫోర్సెస్ వాళ్ళందరికీ కూడా ఇక్కడి నుంచి మనం ఓట్లు పంపించడం జరిగింది. అక్కడ వాళ్ళకి సరి అయిన అవగాహన లేకుండా ఈ declarations and postal ballot paper రెండు కూడా ఒకే కవర్లో పెట్టి పంపించడము, అట్లా మనకి కొన్ని ఇన్వాలిడ్ అయింది. ఇది కాకుండా దీనిలో దాదాపుగా 1,500 కంటే పైన డూప్లికేట్ ఓట్స్ పడడం జరిగింది. డూప్లికేట్ ఓట్స్ అంటే మనం ఒక్క పర్టికులర్ పర్సన్స్కి మనం పోస్టల్ బ్యాలెట్ కోసం వాళ్ళకి ఒక ఐడితో పంపిస్తే సేమ్ ఐడి కవర్ వాడుకొని మల్టిపుల్ పర్సన్స్ ఉంటున్న బ్యాలెట్ ఒక కవర్లో పెట్టి పంపించారు. ఇదన్నీ కూడా హైదరాబాద్ హెడ్ పోస్ట్ ఆఫీస్లో అక్కడ వాళ్ళు స్కాన్ చేసినప్పుడే డూప్లికేట్ అయిన వలన ఆల్మోస్ట్ 15 కరెక్ట్గా ఆయన ID, voter I mean unique ID కూడా దాన్ని లేని పరిస్థితిలో రావడం జరిగింది. సో దీని గురించి స్పెషల్గా ఒక ఎంక్వైరీ చేయడానికి we are also writing to the armed forces units as well as the post offices. ఇది ఎట్లా డూప్లికేషన్ ఎట్లా జరిగింది, ఎనీ చేయడానికి మనం ఒక ఎంక్వైరీ కూడా పెట్టడం జరుగుతుంది. అదర్వైజ్ ఈ ఈటీబీఎంఎస్ తప్పితే పోస్టల్ బ్యాలెట్స్లో మనకు ఉంటున్న రిజెక్షన్స్ చూస్తే very very less rejections, it's only 0.5%. మొత్తం యాక్చువల్ కౌంటింగ్లో దాదాపుగా మనకి 23,365 ఓట్లు టోటల్గా వ్యాలిడ్ ఓట్ అయినప్పుడు ఫైనల్ కౌంటింగ్లో ఓన్లీ 179 ఓట్స్ వరకే ఇన్వాల్వ్ అయ్యడం జరిగింది. అంటే మనం పోస్టల్ బ్యాలెట్లో స్పెసిఫిక్గా స్పెషల్ కౌంటర్స్ పెట్టేసి అధికారులు తప్పు చేయకుండా మనమే వాళ్ళకు ఉంటున్న ఈ బ్యాలెట్ ఐడి రాయడము, వాళ్ళకు ఉంటున్న సీక్వెన్స్ నెంబర్స్ రాయడము, ఇదన్నీ కూడా వాళ్ళకి ఫెసిలిటేషన్స్లో చక్కగా చేసిన వలన ఇన్వాలిడ్ ఓట్స్ ఈసారి చాలా తగ్గింది. And that has helped the voter turnout to come to around 88%. So మనకి ఈ ఓటింగ్ సక్సెస్ఫుల్గా జరిగిన తర్వాత ఈ అభ్యర్థులు ఇప్పుడు విన్ అయిన అభ్యర్థుల్లో 16 ఒంగోలు పీసీలో మాగుంట శ్రీనివాసులు రెడ్డి గారు తెలుగుదేశం పార్టీ నుండి పార్లమెంట్ I mean ఎంపీగా ఎలక్ట్ అయి ఉన్నారు. Then Santhanuthalapadu 107 assembly కాన్స్టిట్యున్సీలో శ్రీ బిఎన్ విజయ్ కుమార్ గారు టీడీపీ పార్టీ నుండి ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయి ఉన్నారు. అండ్ ఎర్రగొండపాలెం 102 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో చంద్రశేఖర్ తాటిపర్తి గారు వైఎస్ఆర్సిపి పార్టీ నుండి ఎలక్ట్ అయి ఉన్నారు. 103 దర్శి కాన్స్టిట్యున్సీలో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎలక్ట్ అయి ఉన్నారు. 108 ఒంగోలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ దామచర్ల జనార్దన్ రావు గారు టీడీపీ పార్టీ ద్వారా ఎలక్ట్ అయి ఉన్నారు. 110 Kondepi constituency doctor Dola Sri Bala Veeranjaneya Swamy గారు టీడీపీ పార్టీ నుండి ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయి ఉన్నారు. 111 మార్కాపూర్ కాన్స్టిట్యున్సీలో కందుల నారాయణ రెడ్డి గారు టీడీపీ పార్టీ నుండి ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయి ఉన్నారు. 112 గిద్దలూరు కాన్స్టిట్యున్సీ అశోక్ రెడ్డి ముతుముల గారు టీడీపీ పార్టీ ద్వారా ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయి ఉన్నారు. 113 కనిగిరి కాన్స్టిట్యున్సీలో డాక్టర్ ఉగ్ర నరసింహారెడ్డి ముక్కు గారు టీడీపీ పార్టీ ద్వారా ఎమ్మెల్యేగా ఎలక్ట్ అవ్వడం జరిగింది. ఇది అన్ని డిక్లరేషన్స్ కూడా మనం సేమ్ 4th June రోజే ఈ ఆల్ ఆర్ఓస్ వాళ్ళని డిక్లరేషన్స్ చేసేసి వాళ్ళకి ఎలక్షన్ సర్టిఫికేట్ ఎలక్ట్ అయిన సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. మనం ఈ ఎంటైర్ కౌంటింగ్ ప్రక్రియలో మాత్రము రైస్ కాలేజ్లో ఆల్ ఈవీఎంస్ అన్ని కూడా Strong rooms and counting hall ఏర్పాటు చేశాము. దాదాపుగా 371 సీసీటీవీ కెమెరాల ద్వారా దాదాపుగా ఒక 763 police men plus armed other central CAPF forces ద్వారా ఈ కౌంటింగ్ ప్రక్రియ అక్కడ మనం చాలా మానిటర్ చేయడం జరిగింది. ఈ కౌంటింగ్ అయిన తర్వాత ఆల్ ఈవీఎంస్ అన్నీ కూడా both VVPATs, BUs and CUs అన్నీ కూడా సరిగా సీలింగ్ చేసేసి మన ఈవీఎం గుడౌన్లో 5th తారీఖు జమ చేయడం జరిగింది. అలాగే statutory and non statutory papers ఏమేమి ఉన్నాయో ఈ పోల్ రిలేటెడ్ పేపర్స్ అన్నీ కూడా సీలింగ్ చేసేసి ట్రెషరీలో జమ చేయడం జరిగింది. ఎలక్షన్ పిటిషన్ పీరియడ్ అంటే డేట్ ఆఫ్ కౌంటింగ్ నుండి డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్ నుండి నెక్స్ట్ 45 డేస్కి ఎలక్షన్ పిటిషన్ పీరియడ్ ఉంటుంది. దీంట్లో ఎవరైనా గ్రివెన్స్ ఉంటున్న అభ్యర్థులు వాళ్ళు హైకోర్టుకి వాళ్ళకి ఎలక్షన్ పిటిషన్స్ ఫైల్ చేసుకుంటున్న విండో ఎలక్షన్ కమిషన్స్ ఉంటుంది. సో ఆ విండో వాళ్ళు వాడుకోవడానికి వీలు ఉంటుంది. అప్పుడు దాకా ఆల్ ఈవీఎంస్, ఆల్ పేపర్స్ అన్నీ కూడా ఖచ్చితంగా ఈవీఎం గుడౌన్లో ఉంటుంది. అది ఓపెన్ చేసేసి ఆర్ ఇంకొక రాష్ట్రాలకు పంపించిన పరిస్థితి ఉండదు. సో 45 డేస్ అయిన తర్వాత అంటే on direction of election commissions ఈ polled EVMs will be sent to other states for any other further election purposes. ఈ ఎంటైర్ ప్రక్రియ దాదాపుగా 80 రోజులు జిల్లా వ్యాప్తంగా దాదాపుగా 303 మ్యాజిస్ట్రేట్స్, ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్స్ అపాయింట్ చేసేసి ఈ law and order issues monitor చేయడం జరిగింది. ఎస్పీ గారు కూడా ప్రతి చోట్ల రైట్ కంట్రోలింగ్ కానీ ఆర్ ఎగ్జిక్యూటివ్ మ్యాజిస్ట్రేట్స్ ద్వారా ఉంటున్న ఈ ఎఫ్ఎస్టీస్ కానీ ఎస్ఎస్టీస్ కానీ వీళ్ళందరూ కూడా అందరితో తిరిగి entire model code of conduct as well as poll violences కానీ or any kind of criminal cases, criminal issues లేకుండా చూడడం జరిగింది. అండ్ ఎక్కడెక్కడ వైలేషన్ జరిగిందో అక్కడ కూడా కరెక్ట్గా ఆ పర్టికులర్ కేసెస్ కూడా కరెక్ట్ సెక్షన్స్లో ఫైల్ చేయడం జరిగింది. దాదాపుగా 20,000 ఎంప్లాయీస్ ఈ ఎంటైర్ ప్రక్రియలో రైట్ ఫ్రమ్ పోలింగ్ నుండి కౌంటింగ్ వరకు 20,000 ఎంప్లాయీస్ ఈ ఎంటైర్ ఎలక్షన్ ప్రక్రియలో పాల్గొన్నారు. వాళ్ళందరికీ కూడా చక్కగా ట్రైనింగ్ ఇచ్చేసి ఎంటైర్ ప్రాసెస్ సుమూగా చేయడం జరిగింది. మనం సివిజిల్ కంప్లైంట్స్ చూస్తే ఈ ఎంటైర్ 80 డేస్లో 1157 సచ్ కంప్లైంట్స్ వచ్చింది. ఇదన్నీ కూడా 97% యాక్యురసీలో విత్ ఇన్ 30 మినిట్స్ అది కూడా రిజాల్వ్ చేయడం జరిగింది. This is also record time. Last elections కంటే చూస్తే ఒక రికార్డ్ టైంలో ఇది చాలా యాక్యురేట్గా చేయడం జరిగింది. సువిధ అప్లికేషన్స్ కూడా ఎనీ పొలిటికల్ పార్టీస్ కావాల్సిన అప్లికేషన్స్, పర్మిషన్స్ పెట్టడం అన్ని కూడా 100% ఆన్లైన్లో చేయడం జరిగింది. దాదాపుగా 1144 such applications are applied across the districts. Apply చేసిన 30 నిమిషాల్లో వాళ్ళకి అడుగుతున్న టైం పీరియడ్లో అడుగుతున్న పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. All ROs as well as ROs of ACs and PCs ఇవ్వడం జరిగింది. మొత్తం ఈ ఎంటైర్ ఎలక్షన్ ప్రక్రియలో టోటల్ సీజర్స్ చూస్తే 7 కోట్ల 22 లక్షలు వాల్యూ ఉంటున్న వివిధ విషయాలు మనం సీజ్ చేసేయడం జరిగింది. దాంట్లో క్యాష్ వరకు చూస్తే 1 కోటి 60 లక్షల రూపాయలు, లిక్కర్ వరకు 78,92,000 and gold 95.58 lakhs, drugs 1.73 lakhs, freebies 35.63 lakhs and other items మిగిలిన ఐటమ్స్ చూస్తే 3 కోట్ల 50 లక్షల రూపాయలు ఉంటున్న డిఫరెంట్ ఐటమ్స్ కూడా మనం సీజ్ చేసేసి వివిధ అథారిటీస్కి జమ చేయడం జరిగింది. మొత్తం 7 కోట్ల 22 లక్షల రూపాయలకు ఉంటున్న వాల్యూస్ ఆఫ్ డిఫరెంట్ ఐటమ్స్ చేయడం జరిగింది. ఈ ఎంటైర్ ప్రాసెస్ ఖచ్చితంగా ఈ ఎంటైర్ 80 డేస్ వరకు సిన్స్ నోటిఫికేషన్ నుండి ఫైనల్ డిక్లరేషన్ ఆఫ్ రిజల్ట్ వరకు ఖచ్చితంగా ప్రతి ఒక్క ఎంప్లాయీస్, ఈ ఎలక్షన్లో ఉంటున్న ఎంప్లాయీస్ మాత్రం కాకుండా అదర్ పొలిటికల్ పార్టీస్ కానీ ఆర్ క్యాండిడేట్స్ కానీ ఆర్ ముఖ్యంగా మీడియా మిత్రులు అందరూ కూడా ఖచ్చితంగా ఈ ఎలక్షన్ ప్రక్రియలో చాలా బాగా భాగస్వామ్యం చేసేసి టైం టు టైం మంచి ఫీడ్బ్యాక్స్ ఇవ్వడము, దానికి తగ్గ చర్యలు కూడా అధికారులు చేయడము, ముఖ్యంగా పోలీసు వ్యవస్థ కూడా ప్రతి ఒక్క చోట్లో చాలా చక్కగా ఈ లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ control చేయడము, ఇదన్నీ కూడా చాలా బాగా చేయడం జరిగింది. దానివల్ల ఈ ఎంటైర్ ఎలక్షన్ ప్రక్రియ కూడా చాలా ఫ్రీ అండ్ ఫేర్గా, ట్రాన్స్పరెంట్గా చేయడం కుదిరింది. సో మీ ద్వారా వివిధ స్టేక్ హోల్డర్స్ అందరికీ కూడా మనస్ఫూర్తిగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాను. అండ్ ఖచ్చితంగా ఈ కోఆర్డినేషన్స్ ప్లస్ ఇట్లాంటి సిన్సియారిటీ కూడా ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వం ద్వారా ప్రజలకి సేవ అందించడంలో మీ కోఆపరేషన్స్ కావాలని ఈ ద్వారా మీ అందరికీ కోరుతున్నాను. Thank you.
అన్నీ ఇంకా యాజ్ అ ప్రివెంటివ్ మేజర్గా కొనసాగుతూనే ఉంటున్నారు. దీనివల్ల మీరు చూసి ఉంటారు, ఎప్పటి నుంచి మోడల్ కోడ్ ఉంది, దాని తర్వాత కూడా మిగతా జిల్లాలు పోలిస్తే చిన్న చిన్న సంఘటనలు తప్ప ప్రకాశం జిల్లాలో లా అండ్ ఆర్డర్ పరిస్థితి చాలా కంట్రోల్గానే ఉంది. సో దానికి ప్రకాశం పోలీస్ ప్రతి సిబ్బంది, హోంగార్డ్ నుంచి ఎస్పీ వరకు, స్పెషల్ ఆఫీసర్స్ వచ్చిన తర్వాత కూడా, దాని తర్వాత ఎవరెవరు కేంద్ర బలగాలు వచ్చారు, ఎవరెవరు ఎస్పీఎఫ్ యూనిట్లు వచ్చాయి, గ్రేహౌండ్ యూనిట్లు వచ్చాయి, వాళ్ళకి ఇచ్చిన డ్యూటీలు పెట్రోలింగ్స్ కానీ, ఫ్లాగ్ మార్చ్ కానీ, పికెట్స్ కానీ, రయట్ కంట్రోల్ యూనిట్స్ కానీ అందరూ చాలా చక్కగా పనిచేసుకోవడం వల్ల లా అండ్ ఆర్డర్ పరిస్థితి మాత్రం చాలా కంట్రోల్గా వచ్చింది. ఎక్కడెక్కడ చిన్న సంఘటనలు జరిగాయి అక్కడ ఎస్ఐ, సిఐ లెవెల్ ఆఫీసర్స్ వెంటనే స్పందించి స్పాట్లో వెళ్ళి ఇమీడియట్గా దాని మీద లీగల్ యాక్షన్ తీసుకోవడం వల్ల అలాంటి చిన్న సంఘటనలు పెద్ద లా అండ్ ఆర్డర్ సమస్యలో అవ్వలేదు.
దాని తర్వాత ఇప్పుడు చెప్పాలంటే పోలింగ్ డే రోజు 2600 మెంబర్స్తో పాటు 11 CAPF కంపెనీస్తో మేము చాలా చక్కగా బందోబస్తు నిర్వహించడం జరిగింది. దాని తర్వాత అదే రోజు అదే రకంగా కౌంటింగ్ డే రోజు మాత్రం 1000 దాదాపు మెంబర్స్తో మొత్తం చక్కగా సమర్థవంతంగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ 2019 ఎలక్షన్స్తో పోలిస్తే 2019 జనవరి నుంచి ఆ ఇయర్లో క్యాష్ సీజర్ చూస్తే 1 క్రోర్ అయ్యాయి. కానీ 2024 ఎలక్షన్లో జనవరి నుంచి ఇప్పటి వరకు చూస్తే 3.25 క్రోర్స్, అంటే 3 times, more than 3 times cash seizure ఈ ఎలక్షన్ ఇయర్లో వచ్చాయి. లిక్కర్ సీజర్స్ చూస్తే 2019లో జనవరి నుంచి ఆ ఇయర్లో 2300 litres of liquor was seized. కానీ ఈ సంవత్సరం అది 12,000 లీటర్స్ కంటే ఎక్కువ అయ్యాయి. అది దాదాపు 5 టైమ్స్. దీని అర్థం 2024 ఈ సంవత్సరం ఈ ఎలక్షన్ ఇయర్లో 5 టైమ్స్ లిక్కర్ ఎన్ఫోర్స్మెంట్ జరిగింది. Gold seizures last 2019 election సమయంలో ఒకటి కూడా లేదు. కానీ ఈ టైం 1.5 క్రోర్స్ వాల్యూ ఉన్న గోల్డ్ సీజర్స్ అయ్యాయి. ఈ సంవత్సరం మేము ఫ్రీ బీజ్ మీద చాలా గట్టిగానే ఎన్ఫోర్స్మెంట్ చేయడం వల్ల లాస్ట్ ఎలక్షన్లో ఓన్లీ 12 lakh rupees ఎంత ఫ్రీ బీజ్ పట్టుకోవడం జరిగింది. కానీ ఈ ఎలక్షన్లో 3.3 crores worth freebies పట్టుకోవడం జరిగింది. So total seizures right from January చూస్తే 2019 ఎలక్షన్లో 1.1 క్రోర్ మాత్రమే ఉన్నాయి. కానీ ఈ సంవత్సరం 2024లో 9.3 క్రోర్స్ వాల్యూ ఉన్న సీజర్స్ ఉన్నాయి. సో అది more than 9 times seizures. MCC కేసులు కూడా చూస్తే దాదాపు సేమ్ క్వాంటిటీ ఆఫ్ కేసెస్ పెట్టుకోవడం జరిగింది. 2019 ఎలక్షన్లో 227 కేసులు బుక్ అయ్యాయి. 2024 ఎలక్షన్లో 213 కేసులు బుక్ అయ్యాయి. ఇందులో ఎన్ఫోర్స్మెంట్ గురించి చెప్పాలంటే ప్రకాశం డిస్ట్రిక్ట్లో ఎప్పుడు వేరే మొత్తం ఆంధ్రప్రదేశ్లో జస్ట్ సింగిల్ కేసు ఉంది. UPI ద్వారా కూడా ఓటర్ని ఇండ్యూస్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ కేసులో ముగ్గురు పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి ఉన్న సిబ్బంది, ముగ్గురు టీచర్స్ మీద కూడా కేసు బుక్ చేసి వాళ్ళ మీద కూడా సస్పెన్షన్ వేటు పడింది. అలా అదేవిధంగా లిక్కర్ బేస్డ్ కేసులు కూడా దర్శిలో ఒక DPL liquor కేసులో 2300 లీటర్స్ లిక్కర్ ఒకటే కేసులో పట్టుకోవడం జరిగింది. అదేవిధంగా కొన్ని బార్ అండ్ రెస్టారెంట్ మీద కూడా లీగల్ యాక్షన్ తీసుకొని సీజ్ చేయడం జరిగింది.
సో ఇది అంతా చాలా చక్కగా ఎలక్షన్ నిర్వహించడంలో అందరూ జనాలు, అందరూ పొలిటికల్ పార్టీ క్యాండిడేట్స్లు, కార్యకర్తలు, దాని తర్వాత మీడియా మిత్రులు, మీ అందరికీ రోల్ కూడా అంతే అవసరం. సో ఇప్పుడు కూడా కోడ్ అయిపోయిన తర్వాత కూడా అందరూ ప్రశాంతంగా అందరూ ఉంటారు. దాని తర్వాత కూడా మేము బందోబస్తు కంటిన్యూగా చేస్తూ ఉంటాము. అది నేను భావిస్తున్నాను. Thank you.
Pickup అయ్యారు. వచ్చింది తక్కువ టైం అయినా కూడా లా అండ్ ఆర్డర్లో కానీ అంతా చాలా మీ గతం కన్నా బాగుంది.
సార్, ఒంగోలు పార్లమెంట్కి సంబంధించి రౌండ్ బై రౌండ్ లేట్ అయింది ఎందుకు sir? Ongole parliament result round by round చాలా లేట్ అయింది.
రౌండ్ అంటే ఆల్ సెగ్మెంట్స్
అంటే మాకు మీడియాకి సమాచారం రావడంలో కూడా కొంచెం గ్యాప్.
లేదు, ఆల్ సెగ్మెంట్స్ నుండి రాకుండా మనం మొత్తంగా కంపేర్ చేయలేకపోయాము. సో దాంట్లో ఎర్రగొండపాలెం సెగ్మెంట్ నుండి మనకి కొంత లేట్ అయింది మనం పార్లమెంట్ గురించిన ఇన్ఫర్మేషన్ రావడానికి. సో అన్నీ కూడా మొత్తంగా వచ్చాయి. ఒక 9th round నుండి 16th round వరకు కొంచెం డిలే అయింది. అదన్నీ మొత్తంగా వచ్చింది.
అంటే 10 రౌండ్స్ వరకు అన్నా తర్వాత
దాని తర్వాత కొంచెం డిలే అయింది. మళ్ళీ అన్నీ మొత్తంగా వచ్చేది, అన్ని ఇన్ఫర్మేషన్ పెట్టాం.
11, అదే లాస్ట్ రౌండ్ రిజల్ట్ వచ్చా 11:30 అయింది.
అంత లేదు.
మాకు సమాచారం
అచ్చా, లేదు, మనకి ఒంగోలు పార్లమెంట్కి ఒక 7, 8 కానీ అన్నీ అయిపోయింది, రౌండ్స్ కంప్లీట్ అయింది. ఇన్ఫర్మేషన్స్ కంపైల్ చేసి రావాలి.
అంటే హాఫ్ అన్ అవర్ బులెటిన్కి లేట్ డిలే అయింది.
కంపైల్ చేసి రావడంలో కొంచెం డిలే అయింది. అంటే వాళ్ళు పెట్టిన టోటల్స్ అన్నీ కూడా ఒక్కొక్క సెగ్మెంట్ వెరిఫై చేసి మళ్ళీ టోటల్గా వెరిఫై చేసి నేను చాలా జాగ్రత్తగా చూడాల్సిన వల్ల లేట్ అయింది.
ఒంగోలు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ కూడా అదే పరిస్థితి.
రెండు డిలే అయింది.
బయట నుంచి త్వరగా వచ్చేసారు ఒంగోలు అసెంబ్లీ పార్లమెంట్.
యా.
Thank you.